కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్.
తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను అధికారికంగా విడుదల చేశారు. మొత్తం 12,760 పంచాయతీలు, 1,13,534 వార్డుల కోసం మూడు విడతల్లో పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలో కోటి 66 లక్షల గ్రామీణ ఓటర్లు ఈ ఎన్నికల్లో పాల్గొంటారు. మొదటి దశ నామినేషన్లు నవంబర్ 27 నుంచి ప్రారంభమవుతాయి. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో వరుసగా మూడు విడతల పోలింగ్ జరగనుందని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఈ రోజు నుంచే ఎన్నికల ఆచరణ నియమావళి అమల్లోకి వచ్చింది. రాజకీయ పార్టీలు గ్రామ స్థాయిలో ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై పని ప్రారంభించాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నికల సందడి మొదలైంది. ప్రభుత్వ పథకాల ప్రభావం, స్థానిక నాయకత్వం, గ్రామస్థాయి అభివృద్ధి ఈసారికి ఓటర్ల నిర్ణయంలో కీలక పాత్ర పోనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఈ రోజు నుండి ఎంసీసీ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ 3 దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్కు ఇంకొక ఫేజ్కు 2 రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. రీనోటిఫికేషన్ కొత్త షెడ్యూల్కు ఇచ్చాము. ఈ వివరాలు మీకు తెలియజేయాలి అని అనుకున్నాము. మీ ద్వారా అందరి ఓటర్స్కి కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, వార్డు వివరాలు ఏంటి, పోలింగ్ స్టేషన్ వారీగా ఎలక్ట్రల్ రోల్స్ పబ్లిష్ అయినవి ఎక్కడ దొరుకుతాయి?